Welcome to M G nine news. M L A Balanagireddy సహకారంతో తాగునీటి సమస్యకు పరిష్కారం. గడప గడపలో ఇచ్చిన మాటకు అనుగుణంగా కొత్త బోరు వేయించి హ్యాండ్ పంపు ఫిట్ చేయడం జరిగింది. కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండల పరిధిలోని చిన్నతుంబలం గ్రామంలో మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు మండల వైస్ ఎంపీపీ ముత్తమ్మ మరియు మాజీ ఎంపీటీసీ ఎల్లప్ప ఆధ్వర్యంలో గడప గడపలో ఇచ్చిన మాట ప్రకారం బీసీ కాలనీ వాసులకు కొత్త బోరు వేయించి హ్యాండ్ పంపు ఫిట్ చేయడం జరిగింది. ఈ విషయం పట్ల కాలనీ వాసులు హర్షం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి, ప్రదీప్ రెడ్డి, పురుషోత్తం రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, వైస్ ఎంపీపీ ముత్తమ్మ, మాజీ ఎంపీటీసీ ఎల్లప్పకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హైస్కూల్ చైర్మన్ బొడ్డన్న, పోలయ్య, మాదిరి రాముడు, సోషల్ మీడియా మండల కో కన్వీనర్ బ్రహ్మ, కమ్మరి వీరేష్, గంగాధర్, నరసింహ, ఆచారి, మల్లయ్య తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్తో పెదకడబూరు రిపోర్టర్ ఎస్ అరుణ్ కుమార్.